Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థనకు అందరికీ స్వాగతం. మేల్కొన్నారు కదా, రండి ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుద్దాం. సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. జీవితమంతా పాడుచుందును నీ మేలులకు ఓ ప్రభువా, జీవితమంతా పాడుచుందును నీ మేలులకు ఓ ప్రభువా. నాయుష్కాలమంతయును, నాయుష్కాలమంతయును, నీ విశ్వాస్యత కొరకెప్పుడు నిరతము నిన్ను స్తోత్రింతు, నీ విశ్వాస్యత కొరకెప్పుడు నిరతము నిన్ను స్తోత్రింతు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. వాక్యము చదువుకుందాము. ఎనభై ఆరవ కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుదాం. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము. నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము. ప్రభువా, దినమెల్ల నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయుము. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు. నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడవు. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను.
ప్రభువా, నీవు మహాత్మ్యము గలవాడవు, ఆశ్చర్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. చదువుకున్నటువంటి లేఖన భాగం దేవుడు దీవించి ఈ దినమంతా మన ప్రార్థన దేవుడు ఆలకించి మనల్ని కాపాడి సంరక్షించి భద్రపరిచి ఆయన కొరకు మనల్ని వాడుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు స్తోత్రాలు. దావీదు మహారాజు ప్రార్థించిన రీతిగా ప్రభువా, మేము కూడా మమ్మల్ని మేము తగ్గించుకొని దీనులము, అయోగ్యులము, అపాత్రులము, నీ కృపకు యోగ్యులము కాము. అయినప్పటికీ నీ కలువరి శిలువలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ బిడ్డలుగా మార్చుకున్న ఆ గొప్ప ఆ యొక్క స్థితిని బట్టి నీ వందనాలు స్తోత్రాలు. నీవే మా దేవుడు, నీవే మా రక్షకుడు, నీవు తప్ప వేరెవరు లేరు మాకు. అందును బట్టి వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. మాకు సహాయం చేయండి. మేము ఎక్కడికి వెళ్ళినా మాకు నీ దూతల్ని కావలించి నడిపించండి, క్షేమాన్ని ఇవ్వండి. భద్రత లేదు ప్రభువా, బయటికి వెళ్తే ఇంటికి వచ్చేటువంటి సమయం చాలా భయంకరంగా ఉన్నది. కనుక ప్రభువా, మా మేము మా పిల్లలు తండ్రి, మేము నాయన మా పనులపై బయటికి వెళ్ళి క్షేమంగా ఇంటికి తిరిగి రావడానికి నీ కృప దయచేయమని, ఈ దినమంతా నీ కొరకు మేము ప్రభువా మరి నాయన నమ్మకమైనటువంటి బిడ్డలంగా జీవించడానికి సహాయపడమని, శత్రువు మమ్మల్ని దొంగిలించకుండా నాయన నీవే నీ కృప చూపించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.